హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే బిసిబెలాబాత్ రెసిపీని కర్ణాటక స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అన్నది నేను ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ బిసిబెలాబాత్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్సులకు కూడా ఈ రెసిపీ మనం ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చండి. అంతేకాదు ఈ రెసిపీలో మనం యూజ్ చేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పిల్లలకి చాలా హెల్తీ అని కూడా చెప్పొచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేస్తారో అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా ఒక కప్పు బియ్యం అయితే నేను తీసుకుంటున్నానండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకోవాలి. అంటే మనం బియ్యం దేనిదైతే కొలుచుకుంటామో కందిపప్పు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెం ఎక్కువగా తీసుకున్నానండి. అంటే దగ్గర దగ్గర ఒక 8-9 మంది దాకా వస్తుంది ఈ రెసిపీ. అందుకని ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఎంతమంది కావాలన్నా దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇలా కందిపప్పు బియ్యం ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని పప్పు బియ్యం మునిగేదాకా వాటర్ పోసుకుని కనీసం ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. టైం లేకపోతే అట్లీస్ట్ ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవచ్చు. ఇది నానడానికి టైం పట్టిద్ది కాబట్టి ఈలోపు చింతపండు కూడా నానబెట్టి ఉంచుకుంటున్నానండి. నేను ఇక్కడ మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకుని నానబెట్టి ఉంచుకుంటున్నానండి. నేను తీసుకుంటున్న క్వాంటిటీకి మీరు తినే పులుపుని బట్టి మీరు చింతపండుని నానబెట్టుకోవచ్చు. చింతపండు కూడా నానబెట్టుకున్న తర్వాత ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్న బిసిబెలాబాత్ పొడిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ నిండా ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ సాయమినపప్పు, 5-6 ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాయలు, 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ నిండా పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా బెల్లం కూడానండి. ఈ బెల్లం మనం లాస్ట్లో అయితే వేసుకుంటాము. ఇంక ఇప్పుడు వీటిని అయితే వేయించుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ముందుగా నువ్వులను అయితే డ్రై రోస్ట్ లాగా వేయించేసుకుంటున్నానండి. నువ్వులు చిటపట్లాడేదాకా వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు వేగిపోయినాయండి. ఇప్పుడు నువ్వులను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్ పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ధనియాలు అయితే వేయించుకుంటున్నానండి. ధనియాలు వేగుతున్నప్పుడే మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకుంటున్నానండి.
ఇలాగ మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని అయితే 3-4 నిమిషాల పాటు వేయించుకుంటున్నానండి. ఇవి వేగుతున్నప్పుడు మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది, అప్పుడు దాకా వేయించుకోవాలి. ఇలాగ ఇవి కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి అయితే పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఉంచుకుంటున్నానండి. ఈ బిసిబెల్లబాత్కి కావలసిన వెజిటేబుల్స్ అండి. క్యారెట్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా అక్కర్లేదు, మీడియం సైజుకి అయితే సరిపోద్ది. అలాగే ఇక్కడ మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను. తర్వాత బీన్స్, అలాగే మీడియం సైజు పొటాటోని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత మీడియం సైజు 2 టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ బిసిబెల్లబాత్కి కావాల్సిన వెజిటేబుల్స్ ఇవేనండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా కావాలి. ఈ రెసిపీకి ఈ వెజిటేబుల్స్ అన్ని ఖచ్చితంగా వెయ్యాలా అని అడిగితే కనుక ఈ వెజిటేబుల్స్ అన్ని ఖచ్చితంగా వాళ్ళు వేస్తారండి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా వెజిటేబుల్ లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇంక ఇక్కడ కందిపప్పు బియ్యం అయితే నానిపోయినాయి. ఇంకా ముందుగా కట్ చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్ అయితే ఈ బియ్యంలో యాడ్ చేసుకుంటున్నాను. అయితే మీరు ఇక్కడ ఈ రెసిపీ ఇలాగ ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటే కొంచెం పెద్ద కుక్కర్ గిన్నె యూజ్ చేయండి. నేను ఈ వీడియో హడావిడిలో మీడియం సైజ్ కుక్కర్ గిన్నెలో అయితే ప్రిపేర్ చేశాను, సరిపోలేదు. అది కొంచెం కొద్దిగా క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకుంటే కనుక ఇలా మీడియం సైజు కుక్కర్ గిన్నె అయితే సరిపోతుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి చెప్తున్నానండి, కుకింగ్ ఫస్ట్ టైం నేర్చుకుంటున్న వాళ్ళకి వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఇంకా మనం దేంతో అయితే బియ్యం కందిపప్పు తీసుకున్నామో అదే మెజర్మెంట్ కప్పుతో నేను 7 కప్పుల దాకా వాటర్ అయితే తీసుకుంటున్నానండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న మసాలా దినుసులు అయితే చల్లారిపోయినాయి. వీటిని అయితే మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలాగే మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పొడిని మనం స్టోర్ చేసుకుని ఉంచుకుంటే ఒక ఎయిర్టైట్ బాక్స్లో ఒక 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఈ పొడి కేవలం ఈ బిసిబెల్లబాత్ రెసిపీలోకే కాకుండా మనం ఫ్రై రెసిపీస్ ఏమైనా ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు చివరిగా ఈ పొడి చల్లుకుని ప్రిపేర్ చేసుకుంటే ఆ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా కుక్కర్ అయితే 4 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్క దింపేసుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకున్నానండి. పోపు అయితే పెట్టుకుంటున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్ అని వేసేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, సాయమైన పప్పు, అలాగే ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకున్నాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా బిసిబెలాబాత్ పొడి అయితే వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 2 టేబుల్ స్పూన్స్ నిండా బిసిబెలాబాత్ పొడి వేసుకుని ఒకసారి కలుపుకున్నానండి. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకుంటున్నాను. ఇలా చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత మంటని మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు మన స్పైసీనెస్కి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. ఒక అర టేబుల్ స్పూన్ నిండా కారం వేసుకున్నానండి. అలాగే బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఇక బెల్లం పొడి చేసి వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకొని 3-4 నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు కుక్కరు ప్రెషర్ కూడా పోయిందండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చక్కగా రైస్ కూడా ఉడికిపోయింది, అలాగే పప్పు కూడా ఉడికిపోయింది. మనం వేసుకున్న వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇంక ఇప్పుడు ముందుగా మనం ఉడికించి ఉంచుకున్న చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే వేసుకుని ఈ రైస్లోకి ఈ పులుపు మొత్తం బాగా పట్టించాలండి. బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రైస్ అయితే కొంచెం గట్టిగా ఉంది కదండి. ఈ రెసిపీ కొంచెం జారుడుగా ఉండాలి. అందుకని నేను ముందుగానే వాటర్ బాగా హీట్ చేసుకుని ఉంచుకున్నానండి. బాగా మరిగించుకుని ఉంచుకున్నాను. ఒకవేళ మీకు కూడా ఇలాగే రైస్ కొంచెం గట్టిగా ఉన్నట్టయితే కనుక ఇలాగే బాగా వాటర్ని బాగా మరిగించి ఆ వాటర్ని ఈ రైస్లోకి కలుపుకోవచ్చు. ఈ బిసిబెలాబాత్ రెసిపీ అనేది ఇలాగే కొంచెం జారుడుగా ఉంటుందండి. అందుకని ఇలాగ నేను వాటర్ బాగా మరిగించి వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మొదట్లోనే చింతపండు పులుసు వేసుకుంటున్నప్పుడు అప్పుడే వేసేసుకోవచ్చు. నేను ఇలాగే చివర్లో అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. తర్వాత బాగా మరిగించిన నీళ్ళు కూడా పోసుకుని బాగా కలుపుకుంటున్నాను. రైస్ మట్టుకు బాగా మెత్తగా అయిపోవాలండి. అందుకని ఇలా బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె ఒకసారి పెట్టుకుని మళ్ళీ 3-4 నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి బిసిబెలాబాత్ రెసిపీ అయితే రెడీ అయిపోద్దండి.
ఈ రెసిపీ కన్సిస్టెన్సీ ఇలా చక్కగా జారుడుగా ఉండాలండి. ఈ రెసిపీ చల్లారిపోయిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోద్ది. అందుకని ఇలా జారుడుగా ఉంటే తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు మొదట్లోనే చెప్పాను కదండి కర్ణాటక వాళ్ళ స్టైల్లోనని, అందుకనే వాళ్ళు ఇలాగే బూందీ సర్వ్ చేసుకుని వేసుకుంటారండి పైన. అందుకనే నేను కూడా ఇలా బూందీ వేసి ప్రజెంటేషన్ మీకు చూపిస్తున్నాను. బూందీ కూడా వేసుకున్న తర్వాత పైన ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా సర్వ్ చేయడమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండి బిసిబెలాబాత్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.